కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా మా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు మేము జనసేన కార్యకర్తలు, కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు అందరం వచ్చి ఇక్కడ జనసేన కార్యాలయంలో కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఈ గత సంవత్సర కాలంలో మరిన్ని మంచి పథకాలు ఏవైతే పెన్షన్ పథకం కానీ, అలాగే రేపు రానున్న రోజుల్లో ఈ రేపు 2-3 రోజుల్లో తల్లికి వందనం కార్యక్రమం కానీ, ప్రతిదీ ఏదైతే 6 హామీలు ఇచ్చారో ప్రతి హామీని నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం వెళ్తుంది. ప్రతి హామీ నెరవేర్చుకుంటాం, మేము జనాల్లో ఉంటాం. జనాల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చారో అవన్నీ పూర్తి చేసి, అలాగే ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో మా వంశీకృష్ణ శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు ఏ హామీలు ఇచ్చారో అవి కూడా పూర్తి చేసుకునే విధంగానే కార్యాచరణ జరుగుతుంది. ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దాదాపుగా 10 లక్షల కోట్లకు పైగా అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్ర్యం వచ్చిన రోజు ఈరోజు. మరి అంధకారంలో నెట్టవేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక దశ దిశ లేకుండా ఉన్నటువంటి గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలంలో మరి అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్కి మరి ఊపిరి పోసినటువంటి రోజు ఈరోజు. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఫామ్ అవడానికి ముఖ్య భూమిక వహించినటువంటి నేత జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూటమి ప్రభుత్వంతో మరి సమ్మిళనమై అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి ఏదైతే అడవి తల్లి బాట అనే కార్యక్రమం చేపట్టి మరి అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలన్నింటినీ కూడా సందర్శించి డోలీ మోత రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలన్న ఆలోచనతో మరి అక్కడ సీసీ రోడ్లను ఏర్పాటు చేసే ఆలోచన చేయడం కానివ్వండి, అలాగే అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా మరి ఉచిత గ్యాస్ సిలిండర్, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏర్పాటు చేయడం, మరి ఈ రోజునే తల్లికి వందనం అనే పథకాన్ని ఏర్పాటు చేయడం, అంతేకాకుండా రేపటి 15వ తారీఖు నుంచి కూడా మరి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం, అలాగే మరలా రేషన్ షాపులని 27,000 దాదాపుగా 27,900 రేషన్ షాపులను పునర్నిర్మించి రేషన్ షాపులని షాపు దగ్గరికి వచ్చి మరి రేషన్ తీసుకోవడం వల్ల ప్రజా పంపిణీ వ్యవస్థని అభివృద్ధి చెందించి మరి ఏదైతే రేషన్ బియ్యం పక్కదారులు పట్టే కార్యక్రమాన్ని అరికట్టే నేపథ్యం కానివ్వండి, అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం కానివ్వండి, అనేక రకాలుగా కూటమి ప్రభుత్వంలో అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇటు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి పైనుంచి కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక రకాలుగా అమరావతి పునర్నిర్మాణంలో ముందుకు తీసుకువెళ్తూ అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న పరిస్థితి. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే గాంధీ గారు చెప్పారో పల్లెలు అభివృద్ధి చెందిన రోజునే మరి దేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఖచ్చితంగా పంచాయతీలను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆయన మరి ఏవైతే రాష్ట్ర జాతీయ పండుగలు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు ఇంతకుముందు 100 రూపాయలు 250 రూపాయలు ఉండే నిధుల్ని 10,000 రూపాయలకి 25,000 రూపాయలకి పెంచిన విధానం కానివ్వండి, అనేక రకాలుగా మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ కూడా అనేక రకాలుగా ఈ కూటమి ప్రభుత్వంలో మరి ప్రజలకి సేవ చేస్తూ ముందుకు వెళ్తున్న శుభ సందర్భంలో ఈరోజు విశాఖ నగర అధ్యక్షులు వంశీకృష్ణ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యాలయంలో మేమందరం కూడా మరి పండగ వాతావరణంలో సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది.